Welcome to my channel. Senior నటుడు కోట శ్రీనివాసరావు ఆదివారం తెల్లవారుజామున మృతి చెందారు. దీంతో సినీ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం నెలకొంది. దాదాపు నలభై ఏళ్లకు పైగా సినిమాల్లో నటించి మెప్పించిన కోట శ్రీనివాసరావు కామెడీ విలనిజానికి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచారు. సెంటిమెంటల్, యాక్షన్, కామెడీ, విలనిజం ఇలా ఏ క్యారెక్టర్ ఇచ్చినా అందులో ఒదిగిపోయి నటించడం ఆయనకున్న స్పెషాలిటీ. దాదాపుగా ఏడు వందల యాభైకి పైగా సినిమాల్లో యాక్ట్ చేసిన కోట శ్రీనివాసరావు అంతకుముందు బ్యాంక్లో జాబ్ చేసేవారు. తన తండ్రి వృత్తిరీత్యా డాక్టర్. కోట శ్రీనివాసరావుని కూడా డాక్టర్గా చూడాలని తన తండ్రి అనుకున్నారట. అయితే అనుకోకుండా బ్యాంక్ జాబ్ రావడంతో అందులోనే సెటిల్ అయిపోయారు. కానీ కాలేజ్ డేస్ నుంచి ఆయనకు యాక్టింగ్పై ఎక్కువ ఇంట్రెస్ట్. అందుకే అప్పుడప్పుడు నాటకాలు వేసుకుంటూ ఉండేవారు. బ్యాంక్ జాబ్ వచ్చాక నటనకు దూరం అవుతానని ఎంతో బాధపడ్డారట. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో రుక్మిణీదేవిని పెళ్లి చేసుకున్న తర్వాత నటనపై మరింత మమకారం పెరిగింది. దాదాపు పదేళ్ల తర్వాత అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో సినీ ఇండస్ట్రీలోకి ఆయన అడుగుపెట్టారు. ప్రాణం ఖరీదు సినిమాతో తన నట ప్రస్థానాన్ని స్టార్ట్ చేశారు. ఆ తర్వాత ఆయన వెనక్కి తిరిగి చూసుకోలేదు. బ్యాంక్ జాబ్ను పూర్తిగా వదిలేసి సినిమాలకదే పరిమితమైపోయారు. వందలాది సినిమాల్లో నటించి తిరుగులేని ప్రఖ్యాతిని సంపాదించుకున్నారు. చివరి రోజుల్లో చిన్న పాత్రలో అయినా సరే నటించి వాటికి ప్రాణం పోసి తన సత్తా ఏంటో చూపించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో రాజేంద్ర ప్రసాద్ హీరోగా జంధ్యాల గారి డైరెక్షన్లో ఆహనా పెళ్ళంట మూవీని స్టార్ట్ చేశారు. ఇందులో పిసినారి లక్ష్మీపతి క్యారెక్టర్ కోసం ఎవరిని తీసుకోవాలా అని ప్రొడ్యూసర్ రామానాయుడు, డైరెక్టర్ జంధ్యాల మధ్య డిస్కషన్స్ జరుగుతున్నాయి. రావు గోపాలరావును తీసుకోమని రామానాయుడు సూచించారట. కానీ కోట శ్రీనివాసరావు అయితేనే పర్ఫెక్ట్గా సెట్ అవుతారని జంధ్యాల పట్టుబట్టారట. ఇద్దరి మధ్య ఇరవై రోజుల పాటు చర్చలు జరిగిన తర్వాత కోట శ్రీనివాసరావునే తీసుకున్నారు. ఇందులో మాసిపోయిన చిన్న పంచే బనియన్ మీదనే సినిమా మొత్తం కనిపిస్తారు కోట శ్రీనివాసరావు. ఇందులో ఆయన పగిలిపోయిన కళ్లద్దాలు పెట్టుకుని జుట్టు లేకుండా చిన్న తలకట్టుతో క్రాఫ్ట్ చేయించుకుని కనిపించారు. ఈ సినిమాలో రాజేంద్ర ప్రసాద్ పాత్ర కంటే కూడా కోట శ్రీనివాసరావు గారి క్యారెక్టర్కే గుర్తింపు బాగా వచ్చింది. పిసినారిగా కోట శ్రీనివాసరావు నటన విమర్శకుల ప్రశంసలను దక్కించుకుంది. ఈ సినిమాతో కోట శ్రీనివాస్ ఇంకా వెనక తిరిగి చూసుకోలేదు. కోట అంటే ఆహనా పెళ్ళంట సినిమాకు ముందు తర్వాత అన్నట్లుగా ఆయన కెరియర్ మారిపోయింది.
ఈ సినిమా తర్వాత ఆయనకు వరుస ఆఫర్లు వచ్చి పడ్డాయి. అప్పటిదాకా చిన్న చిన్న సినిమాలతో సరిపెట్టుకున్న కోటాకు ఆ మూవీతోనే పెద్ద హీరోల సినిమాల్లో కీలక పాత్రలు, కామెడీ, విలన్ రోల్స్ వచ్చాయి. ఇప్పటికీ లక్ష్మీపతి పాత్రపై మీమ్స్ వస్తున్నాయంటే అందులో కోటా జీవించిన తీరు అలాంటిది. ఈ మూవీతో కోట శ్రీనివాసరావు కెరియర్ను జంధ్యాల మార్చేశారనే చెప్పుకోవాలి. కోట శ్రీనివాసరావుకు ఇద్దరు కూతుళ్ళు, ఒక కొడుకు ఉన్నారు. ఆయన కొడుకు రెండు వేల పదిలో జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం ఆయనకు తీరని విషాదాన్ని మిగిల్చింది. కోట శ్రీనివాసరావు సినిమాలకే పరిమితం కాకుండా రాజకీయాల్లో కూడా తనదైన ముద్ర వేసుకున్నారు. విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి శాసనసభకు ఎన్నికై ప్రజలకు ఎంతగానో సేవ చేశారు. కళారంగంలో చేసిన కృషికి గుర్తింపుగా రెండు వేల పదిహేనులో భారత ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారాన్ని ప్రదానం చేసింది. అలాగే తొమ్మిది నంది పురస్కారాలు ఆయన ఖాతాలో ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వచ్చిన ప్రతిఘటన సినిమాతో విలన్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఆ తర్వాత నటనకు తిరుగు లేకుండా ఆయన కెరియర్ సాగింది. ఇక మరీ ప్రత్యేకంగా కోట శ్రీనివాసరావు, బాబు మోహన్ల జంట ప్రేక్షకుల హృదయాల్లో ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది. ఇద్దరూ కలిసి సుమారుగా అరవైకి పైగా సినిమాల్లో నటించి ప్రేక్షకులను ఎంటర్టైన్ చేశారు. వారి జంట ఉండే సినిమా మినిమం హిట్ అనే టాపిక్ ఉండేది. కోట శ్రీనివాసరావు తన సినీ ప్రస్థానంలో ఏడు వందల యాభైకి పైగా సినిమాల్లో నటించడమే కాకుండా ఆయన మిమిక్రీ చేయగలిగే నైపుణ్యం, హావభావాలు, డైలాగ్ డెలివరీ ఇలా అన్నీ కలిసి ఒక యాక్టర్లో ఉండాల్సిన అన్ని లక్షణాలను కలిగి ఉన్నారు. పిసినారి పాత్రలు, అల్లరి తాతయ్య, అవినీతి నాయకుడు, కామెడీ విలన్, పోలీసు, మాంత్రికుడు ఇలాంటి ఎన్నో విభిన్నమైన పాత్రల్లో ఆయన జీవించారు. ఎస్వి రంగారావు, కైకాల సత్యనారాయణ, రావు గోపాలరావు వంటి మహానటులతో ఆ తర్వాత ఆ లోటును పూరించిన నటుడు కోట శ్రీనివాసరావు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఆయన నటనకు అలీ నుంచి అమితాబ్ బచ్చన్ వరకు అభిమానులుగా మారారు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఆయన స్థానం ఎప్పటికీ చిరస్థాయిగా ఉంటుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు our channel.